సోమవారం కాకినాడ నగరంలోని స్థానిక వెంకట్ నగర్ వద్ద నూతన లక్ష్మి కేశవ మల్టీ స్పెషాలిటీ డెంటల్ క్లినిక్ ను ఎమ్మెల్యే నానాజీ అతిథులుగా పాల్గొని root canal specialist doctor Harikrishna Saladi, cosmetics dental surgeon doctor Mummidi Sirisha దంపతులతో కలిసి ప్రారంభించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పంతం నానాజీ మాట్లాడుతూ అతి తక్కువ ఖర్చుతో పేదలకు నాణ్యమైన వైద్యం అందించాలని పేర్కొన్నారు. ప్రజలకు అందుబాటు ధరల్లో నాణ్యమైన వైద్యాన్ని అందించి అభివృద్ధి చెందాలని కోరారు. పిల్లల దంత చికిత్స, కృత్రిమ దంతాల అమరిక, ఎత్తుపళ్ళు సవరణ, రూట్ కెనాల్ చికిత్స, దవడ హెచ్చు తగ్గుల శస్త్రచికిత్స, ఇంప్లాంట్స్ లేజర్ చికిత్స తదితర వైద్య సేవలు అందుబాటులోకి తీసుకువచ్చామన్నారు. ఎవరికి ఏ రకమైన దంత సమస్యలైనా అత్యాధునిక పరికరాలతో పరీక్షలు చేసి వైద్య సహాయం అందిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో కేశవరావు, ముమ్మిడి janasena నాయకుడు తోట సుధీర్, పలువురు ప్రజా ప్రతినిధులు, బంధుమిత్రులు పాల్గొన్నారు.
శిరీష, మీరు దగ్గర రండి. పర్ణిక నాన్న. Okay, please come, please come, please look here sir.
Okay okay sir.
నా ఫోన్లో.
ఫస్ట్ మీరు కూర్చోండి సార్, తర్వాత మేము కూర్చుంటాం.
Sir, please look here sir. ఒకసారి ఇంకా.
నా పేరు శిరీష అండి. నేను బీడిఎస్. మా హస్బెండ్ వచ్చి ఎండిఎస్. మేము మా క్లినిక్ నేమ్ వచ్చి లక్ష్మీ కేశవ డెంటల్ క్లినిక్. మేము సెవెన్ ఇయర్స్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నామండి. ఇప్పుడు మా ఓన్ ప్రెమిసెస్లోకి షిఫ్ట్ అయ్యాము. మా దగ్గర ఆల్ స్పెషాలిటీస్ అన్ని ట్రీట్మెంట్స్ చేస్తాము. ఇప్పుడు స్పెషల్గా ఇంప్లాంట్స్, లేజర్స్ ఇవి లేటెస్ట్గా చేస్తున్నామండి. సెవెంటీ టూ అవర్స్లో full mouth case, full mouth teeth, full mouth case చేస్తాము.
బజాజ్ ఈఎంఐ.
బజాజ్ ఈఎంఐ ప్రజెంట్ జీరో పర్సెంట్ ఇంట్రెస్ట్తో బజాజ్ ఈఎంఐ కార్డ్ అవైలబుల్ ఉంది మా క్లినిక్లో. You can use it.
ఇలా సల్లాది హరికృష్ణ గారు, శిరీష్ గారు గత ఏడు సంవత్సరాలుగా కాకినాడలో డెంటల్ క్లినిక్ నడుపుతూ ఉన్నారు. ఇవాళ కొంత సొంతది ఎక్విప్డ్, బ్రహ్మాండమైన వెల్ ఎక్విప్డ్ సర్జరీ థియేటర్తో సహా ఇందులో డెంటల్లో డెంటల్ టెక్నాలజీ రోజు రోజుకి పెరుగుతున్న దృష్ట్యా దీన్ని కూడా అభివృద్ధి పరచుకోవాలనే ఉద్దేశంతో సొంతంగా ఒక డెంటల్ క్లినిక్, అట్లాగే ఒక సర్జరీ హాలు అని పెద్ద ఎత్తున ఇక్కడ ఏర్పాటు చేయడం, కాకినాడలో అందరికీ అందుబాటులో ఉండేలాగా చేయడం, భార్యాభర్తలు ఇద్దరు కూడా అదే వృత్తిలో ఉండడం ఖచ్చితంగా ఇది అందరికీ ఉపయోగపడుతుంది. ముందు ముందు మేము అందరూ కూడా ఈ రోజుల్లో కాంపిటీషన్ లేకుండా ఉన్న రోజుల్లో నేను డెంటల్ ఇది ఇది చాలా కాస్ట్లీగా ఉండేది. ఈ రోజుల్లో కొంచెం కాంపిటీషన్ బాగా విద్యార్థులు చదువుకుని ఇలా క్లినిక్లు పెట్టేసి యంగ్ ఎంటర్ప్రైనర్స్ వచ్చాక కొంచెం అందరికీ అందుబాటులోకి వచ్చింది. బాగా ఒక స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా చేయించుకునే పరిస్థితి వచ్చింది. కాబట్టి చాలా సంతోషకరం. మరి ఇంత బాగుండాలని ఈ బిల్డింగ్లో ఇక్కడ స్టార్ట్ చేసిన నర్సింగ్ హోమ్ క్లిక్ కావాలని, అందరికీ అందుబాటులో ఉండే డాక్టర్గా మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.